హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను Alps Goodness వాళ్ళది గోల్డెన్ ఫేషియల్ గురించి అయితే రివ్యూ చేయబోతున్నానండి. ఇది నాకు ఎలా అనిపించింది, ఫలితాలు ఎలా ఉన్నాయి, ఏమన్నా మైనస్ పాయింట్స్ ఉన్నాయా అన్నది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాకింగ్ చూడండి, చాలా ప్రీమియం లుక్తో ఉంటుంది. ఈ కిట్లో మొత్తం ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ది వచ్చి క్లెన్జరు, సెకండ్ వన్ స్క్రబ్, థర్డ్ది వచ్చి మసాజ్ క్రీమ్, ఫోర్త్ది ఫేస్ మాస్క్, ఫిఫ్త్ వన్ వచ్చి ఎస్పీఎఫ్ అనమాట. సో డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ నేను చేసి చూపిస్తాను, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది, చూస్తూ ఉండండి. ఫస్ట్ వన్ వచ్చేసి క్లెన్జర్ అనమాట. ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకొని మనం తడి లేకుండా ఫేస్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత క్లెన్జర్ తీసుకొని జెంటిల్గా టూ మినిట్స్ మసాజ్ చేయాలన్నమాట. బేసిక్గా క్లెన్జర్ అనేది మన స్కిన్ని క్లీన్ చేయడానికి యూస్ చేయాలన్నమాట. తర్వాత వాటర్తో క్లీన్ చేసేసుకోండి. ఇది యూస్ చేసిన తర్వాత ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. Step two scrub. తర్వాత స్క్రబ్ అప్లై చేసి ముఖం మీద మృదువుగా రౌండ్గా మసాజ్ చేసుకోవాలి. మ్యాక్సిమం త్రీ మినిట్స్ మసాజ్ చేయాలండి. ఇది ఇది డెడ్ స్కిన్ని రిమూవ్ చేసింది. స్క్రబ్ చాలా మైల్డ్గా ఉంటుంది, కానీ డెడ్ స్కిన్ మాత్రం బాగానే తీసేస్తుంది. తర్వాత వాటర్తో క్లీన్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చి స్టెప్ త్రీ అనమాట, మసాజ్ క్రీము. ఇప్పుడు మసాజ్ క్రీమ్ తీసుకొని ముఖానికి పైకి మసాజ్ చేయాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు దీన్ని మసాజ్ చేయాలన్నమాట. ఇది స్కిన్ని సాఫ్ట్ చేసి గ్లో ఇస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి స్టెప్ ఫోర్ ఫేస్ మాస్క్. ఇది మనం అప్లై చేసుకుని జస్ట్ క్రీమ్ లాగేనండి, అప్లై చేసుకుని ఫేస్ మీద టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. అది అప్లై చేసిన తర్వాత అదంతా డ్రై అయిపోయిన తర్వాత మనం జస్ట్ ఓన్లీ వాటర్తోనే ఇది క్లీన్ చేసుకోవాలన్నమాట. వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మన స్కిన్ అనేది చాలా లైట్ కూలింగ్ సెన్సేషన్ అయితే వస్తుంది, రిలాక్స్గా అనిపిస్తుంది. లాస్ట్ స్టెప్ వచ్చేసి ఎస్పీఎఫ్ అనమాట. ఫేషియల్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా మనం ఎస్పీఎఫ్ అనేది ఉపయోగించాలి. ఇది మన స్కిన్ని రేడియేషన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది, గ్లోని కాపాడుతుంది అనమాట. సో ఇదండి, ఇలా ఈ ఐదు స్టెప్స్ ఫాలో అయితే ఇంట్లోనే స్పా లాగా చర్మం గ్లో అయితే వస్తుంది. ఈ ఫైవ్ స్టెప్స్ తర్వాత ఫేస్ అనేది చాలా గ్లోగా బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ఇది స్పెషల్ ఈవెంట్స్కి ముందు పర్ఫెక్ట్గా యూస్ చేసుకోవచ్చు అనమాట. స్పెషల్ ఈవెంట్స్కి మనకు టైం లేనప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ Alps Goodness golden facial kit అయితే పర్పుల్ యాప్లో అవైలబుల్గా ఉంటుంది. కాస్ట్ వచ్చి వన్ ఫార్టీ రూపీస్ మాత్రమే. సో అప్పుడప్పుడు మనకు ఆఫర్స్ కూడా ఇస్తారు. ఇది ఎయిటీ నైంటీ రూపీస్ కూడా వస్తుంది. నాకైతే ఈ ఫేషియల్ అయిపోయిన తర్వాత నా స్కిన్ చాలా బ్రైట్గా గ్లోగా అనిపించింది. ఇది పర్సనల్గా నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇందులో మైనస్ పాయింట్ ఏంటంటే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు ముందుగా ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి.
కానీ దీని గ్లో అనేది ఎక్కువ డేస్ ఉండదు, కొంచెం మాత్రమే ఉంటుంది. కానీ మనకు టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఎప్పుడన్నా ఈవెంట్స్కి వెళ్ళాల్సినప్పుడు ఇదైతే బాగానే ఉంటుంది అనమాట. సో ఇదండి మొత్తానికి చెప్పాలంటే ఈ ఫేషియల్ కిట్ చిన్న ధరలోనే పెద్ద గ్లో అనమాట. మీరు ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye guys.